రంగని సేవకు వేళాయే అంగనలందరూ రారండి. మంగళకరుడౌ సుందరమూర్తికి పొంగుచు హారతులివ్వండి. రంగని సేవకు వేళాయే అంగనలందరూ రారండి. మంగళకరుడౌ సుందరమూర్తికి పొంగుచు హారతులివ్వండి. కొలిచిన వారికి కొంగు బంగారము రంగనాథుడని తెలియండి. మదిలో స్వామిని నిలుపుకొని నిత్యము పూజలు చేయండి. రంగని సేవకు వేళాయే అంగనలందరూ రారండి. మంగళకరుడౌ సుందరమూర్తికి పొంగుచు హారతులివ్వండి. పాలకడలిలో వసించే ఆ పన్నగ శయనుని కొలవండి. రక్షకుడతడే శిక్షకుడతడే విష్ణుని భజనలు చేయండి. రంగని సేవకు వేళాయే అంగనలందరూ రారండి. మంగళకరుడౌ సుందరమూర్తికి పొంగుచు హారతులివ్వండి. లోకాలేలే లోక బాంధవుడు అచ్యుతుడతడే నిజమండి. జీవాధారము తానే జగతికి నారాయణుడని తెలియండి. రంగని సేవకు వేళాయే అంగనలందరూ రారండి. మంగళకరుడౌ సుందరమూర్తికి పొంగుచు హారతులివ్వండి. రంగని సేవకు వేళాయే అంగనలందరూ రారండి. రంగనాయకి అమ్మవారికి భక్తితో పూజలు చేయండి. రంగని సేవకు వేళాయే అంగనలందరూ రారండి. రంగనాయకి అమ్మవారికి భక్తితో పూజలు చేయండి. భక్తితో పూజలు చేయండి. భక్తితో పూజలు చేయండి.